హాయ్ వ్యూవర్స్, ఎంతమందికి తెలుసు మరి మీ జీవితము వేరే వాళ్ళ మాటల్ని బట్టి, వేరే వాళ్ళు చేసే పనులను బట్టి కాక, మరి వేరే వాళ్ళు మీ మీద వేసే నిందని బట్టి, మిమ్మల్ని తొక్కేయాలి అనే వేసే ప్లాన్లను బట్టి కాక మీ నాలుక మీద ఆధారపడి ఉందని ఒక వచనం చూసుకుందాం. ఓడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకుని పోబడినను ఓడను నడుపువాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అది అదిరపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. హల్లెలూయా. అంటే ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, మీరు పడవని చూస్తారు, ఎంతమంది తెలుసు టైటానిక్. అయితే పెనుగాలి, మరి గొప్ప గాలి పడవ యొక్క తీరాన్ని మరి నిర్ణయించదంట. మరి పడవ వెళ్ళే ప్రయాణాన్ని తీర్మానించలేదంట. మరి ఏం తీర్మానిస్తుంది, మరి ఏం నిర్ణయిస్తుంది పడవ వెళ్ళే దారిని అంటే చుక్కాని, అంటే పడవ యొక్క స్టీరింగ్. ఆ చుక్కాని నడిపేవాని ఉద్దేశము చొప్పుననే పడవ నడుస్తుంది తప్ప అలలను బట్టి పడవ తన యొక్క తీరాన్ని మార్చుకోదు. మరి పెనుగాలిని బట్టి తన యొక్క తీరాన్ని మార్చుకోలేదు. అయితే పడవ నడిపేవాడి ఉద్దేశం చొప్పున. అయితే ఇక్కడ ఆ పడవని మరి మనతో పోలుస్తున్నారు, ఆ యొక్క చుక్కాని మన యొక్క నాలుకతో పోలుస్తున్నారు. సహోదరుడ సహోదరి, నీ జీవితము ఎటు వెళ్ళాలి అనేది మరి వేరే వాళ్ళు నేను ఇంతకుముందు చెప్పినట్టు వేరే వాళ్ళు చేసే ప్రయత్నాలను బట్టి, వాళ్ళ మాటల్ని బట్టి, వాళ్ళ నిర్ణయాన్ని బట్టి ఉండదు. నీ చుక్కాని అనే నీ నాలుక ఎటు నీ యొక్క జీవితాన్ని తీసుకువెళ్ళాలనుకుంటున్నావు అనే దాన్ని బట్టి నిర్ణయిస్తుంది. మరి వేరే వాళ్ళు ఏమో మరి నువ్వు ఇది చేయాలి అనుకుంటే, లేదు నేను ఇది కాదు నేను ఇది చేయాలనుకుంటున్నాను అని నీవు నీ యొక్క నాలుక ద్వారా మరి నువ్వు అది జరిపించుకోవచ్చు. ఏంటంటే మరి పెనుగాలికి పడవ కదలదంట, పెనుగాలి పడవను ఏమీ చేయదంట. మరి నీ జీవితంలో ఏం పెనుగాలి ఉన్నాయి? అప్పులనే పెనుగాలిలా, అనారోగ్యం అనే పెనుగాల, అవమానం అనే పెనుగాల, మరి ఏం పెనుగాలి నిన్ను పీడిస్తుంది? మరి సహోదరుడా సహోదరి, నీ యొక్క పెనుగాలిని బట్టి నీ జీవితం ముందడికెళ్ళాలి, నీ చుక్కాన్ని బట్టి. కాబట్టి నీ యొక్క పెనుగాలి నిన్ను దరిద్రం వైపు నడిపిస్తుందా? నీ యొక్క చుక్కాని ద్వారా లేదు నేను సమృద్ధి వైపు నడుస్తాను అని నీ యొక్క జీవితం యొక్క తీరాన్ని నువ్వు మార్చుకోవచ్చు. నీ యొక్క సిచ్యువేషన్, మరి నీ యొక్క క్రైసిస్, నీ యొక్క పరిస్థితులు అవి కాదు నిన్ను డిసైడ్ చేసేది. నీ యొక్క థాట్ ప్రాసెస్, నీ యొక్క ఆలోచన, నీ యొక్క మాటలు.
మరి ఎప్పుడైనా నీకు అనిపించిందా, లైక్ ఏంటి ఈ పరిస్థితి, ఎలా మార్చుకోవాలి ఈ యొక్క పరిస్థితిని? సరే బ్రదర్, మీరు అంటున్నారు, by speaking, speak good words, మంచి మాటలు పలుకు. ఒకవేళ నెగిటివిటీ వచ్చిందా, స్టాప్ స్పీకింగ్, మాట్లాడక ఆపేసేయ్. లేదు ఇది అట్ ఎనీ కాస్ట్ అదే ఎండ్ ఆఫ్ the day జరిగింది ఏమో చెప్పలేము. యేసు ప్రభు వారు మరి లాజరు చనిపోయిన 4 రోజుల వరకు ఆయన రాలేదు. మొదటి రోజు వెయిట్ చేశారు, రెండో రోజు వెయిట్ చేశారు, మూడో రోజు వెయిట్ చేశారు, ఆయన పాతి పెట్టేశారు. కానీ ఎప్పటికైనా సరే యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత ఒక్క మాట చేత మళ్ళీ ఆయన తిరిగి సమాధిలోంచి ఆయన లేపడం అనేది జరిగింది. So my friend, never ever underestimate the power of words. మరి ఈ యొక్క మాటలకున్న శక్తిని ఎప్పుడూ తక్కువ చేసుకోకు. ఎందుకంటే at the last moment also you can do wonders. So hold back your tongue from negativity. Speak good words, speak God's word. మరి మంచి మాటల కంటే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే దేవుని మాటలు పలుకు, దేవుని యొక్క వాక్యమును పలుకు. Hallelujah. Don't look at the winds. మరి నీ యొక్క పరిస్థితులను చూడక, నీ యొక్క పెనుగాలులను చూడక. ఎందుకంటే మరి పేతురు తన యొక్క విశ్వాసయాత్రలో యేసు ప్రభువాన్ని చూస్తూ ఆయనలాగే నీటి మీద నడుస్తున్నప్పుడు పెనుగాలి వస్తే పెనుగాలి వైపు తిరగగానే ఆయన పడిపోయాడు. So don't look at the situation sometimes. మరి కొన్నిసార్లు ఆ పెనుగాలిని చూడక యేసు ప్రభువారిని కేంద్రీకరించు. ఆయనే మన యొక్క విశ్వాసం నాకు మొదలు పెట్టేవాడు, ముగించేవాడు అయి ఉన్నాడు. హల్లెలూయా. అయితే devil wants to speak negativity. మరి సాతాను, మరి శత్రువు నీకు నెగిటివిటీని చూపిస్తాడు, నెగిటివిటీ మాట్లాడాలనేది నీ ద్వారా రప్పిస్తాడు. So that's why I always say these are temporary. అప్పుడు నీకు నువ్వు అనుకోవాల్సింది ఏంటి అంటే ఈ పెనుగాలి కానీ మరి ఈ యొక్క అలలు కానీ temporary. So don't speak any negative against yourself or against anyone. Speak positive, speak God's. మరి నీ గురించి కానీ ఇతరుల గురించి కానీ తక్కువ చేసి మాట్లాడక, నెగిటివ్గా మాట్లాడక, దేవుని యొక్క వాక్యమే నీ నుండి బయలువెళ్ళును గాక అని యేసునామమున ప్రార్థిస్తున్నాను. సో తద్వారా మీరు ఆశీర్వదింపబడి ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. సో ఈరోజు ఏదైనా సిచ్యువేషన్ ఉందా? మీరు ఏదైనా గో త్రూ అవుతున్నారా? So write it down on notes. మరి ఏది మీరు అవ్వాలనుకుంటున్నారా ఆ సిచ్యువేషన్ని అలా మీరు పలుకుతూ, రోజు పలుకుతూ మీ యొక్క జీవితం అనే ఓడను దాని యొక్క తీరానికి తీసుకువెళ్ళండి మీ చుక్కాని ద్వారా. హల్లెలూయా.